ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు శుక్రవారం కావున 4వ తారీఖు ఏప్రిల్ 2025 రోజున గుట్టపైకి పోయి 2 రోజుల నుంచి పోకపోతరికే భగవంతుని ఆధ్వర్యంలో నిద్రపట్టక మళ్ళీ ఈరోజు భక్తుల సహకారంతో వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొని పోయి గుట్ట మీద స్నానం చేసి భగవంతుని ఆధ్వర్యంలో ఈరోజు గొప్ప పూజలు చేశాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భగవంతుని ఆధ్వర్యంలో అన్నీ మంచి జరగాల స్వామి శంకర. ఓం నమ శివాయ. అనేశ్వరమ్మ తల్లి అనుగ్రహంతో అన్నీ సక్సెస్ఫుల్ కావాలి. ఓం నమ శివాయ. ఈరోజు ఆ శివాలయంలో మంచిగా గట్టిగా ఉండాలని మేము ఈరోజు సంకల్పంతో అనేశ్వరమ్మ తల్లి అనుగ్రహంతో, శివయ్య అనుగ్రహంతో, ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో ఈరోజు బ్రహ్మాండంగా ఆ కడీల చుట్టూ మంచిగా సిమెంటు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆనాటి కాలంలో ఆనాడు మునులు తపస్సు చేసిన స్థలాన్ని దర్శించుకున్నాం కాబట్టి మనం కూడా ఈరోజు మనతో కూడా కొద్దిగా సేవ చేయాలనే ఆలోచనతో ఆ చుట్టూ సిమెంటు వేయడం జరిగింది. ఎందుకంటే సిమెంటు అక్కడ వాటర్ గిట్ట నిలుస్తున్నాయి కాబట్టి రేపటి నాడు, ఆనాటి కాలంలో కొంతమంది మునులు తపస్సు చేశారు. ఇప్పుడు ప్రజలోకి వచ్చింది కాబట్టి ఈరోజు.